నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటీ ప్రజలకు కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు శుభవార్త చెప్పడం జరిగింది. అలాగే కువైట్లో కువైట్ రాజు గారిని చూడాలంటేనే చాలా సమయం పడుతుంది, కానీ చూడలేరు సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో. అటువంటి సాధారణ ప్రజల కోసం అలాగే శ్రేయోభిలాషుల కోసం మనం చూసుకుంటే ఆయన కలిసేందుకు రంజాన్ మాసంలో రెండు రోజులు కేటాయించనున్నారు. వివరాల్లోకి వెళితే పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు శుభాకాంక్షలు తెలిపారు. కువైట్ యువరాజు Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు ఆల్ సబా కుటుంబం రంజాన్ మొదటి మరియు రెండవ రోజులలో సాయంత్రం ఏడు గంటల నుంచి బయాన్ ప్యాలెస్ లోని ఆల్ సబా కుటుంబం దివాన్లో మనం చూసుకుంటే శ్రేయోభిలాషులను స్వీకరిస్తారని చెప్పేసి అతిథులు మరియు శ్రేయోభిలాషులు ఆయన్ను కలవచ్చని చెప్పేసి అమీర్ దివాన్ ప్రకటించింది. ప్రస్తుతం కువైట్ లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా రెండు రోజులైతే ఆయన ప్రజలతో కలవనున్నారో ఆ యొక్క ప్రజలు ఎవరెవరితో కలుస్తారనేది అమీరీ దివాన్ నిర్ణయిస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరికీ కువైట్ రాజుగారు మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాస ప్రారంభ శుభాకాంక్షలు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.